నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2023 సంవత్సరం డిసెంబర్ మాసంలో 15వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా వృషభ రాశి వారికి ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చూద్దాము. సో ఉద్యోగరీత్యా ఉద్యోగం చేసే వారికి మాత్రం కొత్తగా జాబ్ కోసం ప్రయత్నాలు చేయాలి అనుకునే వారికి, సో ఉన్న జాబ్లోంచి కొత్తగా వేరే జాబ్కి కూడా బెటర్, వాళ్ళకంటే బెటర్ పొజిషన్కైనా ఇంకా హయ్యర్ శాలరీ కోసం ఎక్స్పెక్ట్ చేసేవారైనా, హయ్యర్ పొజిషన్ కోసం ఎక్స్పెక్ట్ చేసేవారు కూడా జాబ్కి ట్రాన్స్ఫర్స్ చేంజెస్ చేసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో కొత్తగా వాళ్ళు ఆల్రెడీ ఉన్న బ్రాంచ్లోంచి ఇంకో వేరే బ్రాంచ్కి వెళ్ళే అవకాశాలు, చేంజ్ కనిపిస్తుంది, మార్పు కనిపిస్తుంది. సో ఉద్యోగరీత్యా వాళ్ళు ఉన్న ఉద్యోగం నుంచి వేరే ఉద్యోగాన్ని మారే ప్రయత్నాలు చేయొచ్చు, లేకపోతే ఒక్క బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి వెళ్ళే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో బిజినెస్ చేసే వారికి చూసుకుంటే మాత్రం కొంచెం పరిస్థితులు వాళ్ళకు అనుకూలంగా ఉండకపోవడము, సో కొంచెం నమ్మక ద్రోహమైన పరిస్థితులకు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో డబ్బుకు సంబంధించిన విషయాలైనా కూడా, లీగల్ సంబంధించిన విషయాలైనా, కొన్ని మీ బిజినెస్కి సంబంధించిన ఇంపార్టెంట్ విషయాలలో మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే తర్వాత దాని సంగతి నెగ్లెక్ట్ చేస్తే మాత్రం కొన్ని విషయాలు మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. సో దానివల్ల మీరు చాలా పెద్ద నష్టపోయే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో ఇంపార్టెంట్ విషయాలు, డబ్బుకు సంబంధించిన విషయాలైనా, ట్రాన్సాక్షన్స్ అయినా, సో ఇంపార్టెంట్ క్లయింట్స్కి సంబంధించిన విషయాలైనా మీ దగ్గరుండి కొంచెం నిర్ణయాలు తీసుకోవడం, దగ్గరుండి అన్నీ చూసుకుంటే మాత్రం బాగుంటుంది. ఎందుకంటే మీ ఎంప్లాయీస్ మీదనన్నా, సో పార్ట్నర్స్ మీద వదిలేస్తే మాత్రం కొన్ని అనుకోని పరిస్థితుల్లో మీకు విపరీతం నెగటివ్ ఇంపాక్ట్స్ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తుంది. So professionals, so self employed ప్రొఫెషనల్స్కి చూసుకుంటే మాత్రం వాళ్ళు ఉన్న ప్రొఫెషనల్ పరంగా వాళ్ళు ఇంకో ఆఫీస్ ఓపెన్ చేయాలన్నా, సో ఇంకా డెవలప్మెంట్ చాలా కనిపిస్తుంది వాళ్ళు. సో ఇంకా డెవలప్ కావాలి వాళ్ళ ప్రొఫెషన్ పరంగా, ఇంకా ఉన్న ఆల్రెడీ వాళ్ళకు ఒక ఆఫీస్ ఉంటే ఇంకో ఆఫీస్ ఓపెన్ చేయాలన్నా, సో వాళ్ళ ప్రొఫెషన్ పరంగా ఇంకా అప్డేట్ అవ్వడం అన్నా, ఇంకా వేరే దాంట్లో నైపుణ్యత వాళ్ళు సంపాదించుకోవడానికన్నా, సో ఆ విధంగా ఆలోచనలు కనిపిస్తుంది. ప్రొఫెషనల్ పరంగా వాళ్ళని వాళ్ళని ఎక్స్పాండ్ చేసుకుంటూ, అప్గ్రేడ్ చేసుకుంటూ, సో ఇంకా ఇంప్రూవ్ చేసుకుని డెవలప్మెంట్ కోసం బాగా ఆలోచనలు అయితే కనిపిస్తుంది. కొత్త సంవత్సరానికి సంబంధించిన ప్లానింగ్స్ కనిపిస్తున్నాయి. సో వాళ్ళలో మార్పులు చేసుకుంటూ, సో ప్రొఫెషన్ పరంగా వాళ్ళని వాళ్ళని ఇంకా అప్డేట్ చేసుకునే ఛాన్సెస్ కూడా చాలా కనిపిస్తుంది. సో స్టూడెంట్స్కి చూసుకుంటే మాత్రం మంచి కాన్ఫిడెన్స్ కావాలి వీళ్ళకి, కొంచెం కాన్ఫిడెన్స్ తగ్గినట్టయితే కనిపిస్తుంది. సో వాళ్ళ మీద వాళ్ళ కాన్ఫిడెన్స్తో పాటు వాళ్ళ తల్లిదండ్రులైన గురువులతో పాటు కొంచెం వాళ్ళకంటూ హెల్ప్ కావాలన్నమాట, కోఆపరేషన్ కావాలి. సో వాళ్ళకి ఏంటంటే కొన్ని విషయాలలో భయపడుతున్నట్టయితే కనిపిస్తుంది. సో ఫ్యూచర్ పరంగానైనా, సో వాళ్ళ స్టడీస్ పరంగా ఏదో వాళ్ళు సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోవడం అన్నా, సబ్జెక్ట్ సంబంధించిన విషయాలు వాళ్ళకి అర్థం కాకపోవడమైనా, అలాంటి విషయంలో వాళ్ళు కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గుతున్నట్టయితే కనిపిస్తుంది. పేరెంట్స్ అయినా టీచర్స్ వల్ల వాళ్ళు మంచి వాళ్ళకి సంబంధించిన అనుమానాలు ఏదున్నా, డౌట్స్ ఉన్నా క్లియర్ చేసుకొని ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు ముందుకు వెళ్తే బాగుంటుంది. సో ఫ్యామిలీ పరంగా చూసుకున్నా కూడా మంచి ఏదైనా సంబంధాల కోసం ప్రయత్నాలు చేసేవారైనా, సో కొత్త ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశాలు చాలా కనిపిస్తుంది. ఫ్యామిలీకి సంబంధించిన నిర్ణయాలే అనుకోండి, సో వాళ్ళ ఇంట్లో ఏదైనా పూజలకు సంబంధించిన ఏదైనా కొత్త గృహ నిర్మాణానికి సంబంధించిన ఏదైనా పూజలైనా కూడా ఏదో ఇంపార్టెంట్ నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. కుటుంబానికి సంబంధించి, కుటుంబ మెంబర్కి సంబంధించి అందరు కలిసి ఇంపార్టెంట్ నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే చాలా కనిపిస్తుంది వారికి. సో రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే మాత్రం వాళ్ళ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు వాళ్ళ పార్ట్నర్ పరంగా వాళ్ళకి కొన్ని అనుమానాలు కనిపిస్తున్నాయి, సాటిస్ఫాక్షన్ లేకపోవడము, వాళ్ళ రిలేషన్షిప్ పరంగా వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్గా ఆలోచించుకుంటే ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఈ రిలేషన్షిప్లో నేను ఉండాలా, ఈ పర్సన్ నాకు కరెక్టా అనే ఒక ఆలోచన కనిపిస్తుంది. సో వాళ్ళలో ఆలోచన విధానమే అనుకోండి, కమ్యూనికేషన్ గ్యాప్ అనుకోండి, సో ఇద్దరిలో ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కూడా కొన్ని విషయాలు వాళ్ళు చాలా రోజుల నుంచి అది పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నారు. సో క్లియర్గా కట్గా కొన్ని విషయాలు మాట్లాడుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది రిలేషన్షిప్లో ఉన్న వారికి చూసుకుంటే. సో ఆర్థికంగా చూసుకుంటే మాత్రం చాలా మంచి పరిస్థితులు కనిపిస్తుంది. ఆర్థికమైన ఇబ్బందులు ఏమీ కనిపించట్లేదు. సో వీరికి ఆర్థికంగా కూడా, కుటుంబ పరంగా కూడా, వాళ్ళ ప్రొఫెషనల్ పరంగా కూడా మంచి ఏమైనా డబ్బులు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంటే మాత్రం తొందరలోనే వాళ్ళకి డబ్బులు కూడా లభించే అవకాశం చాలా కనిపిస్తుంది. ఫైనాన్షియల్ పరంగానైతే చాలా మంచి ఇన్వెస్ట్ చేస్తే మాత్రం ఇన్వెస్ట్మెంట్ పరంగా ఏదైనా లోన్ కోసం అప్లై చేసినా కూడా వాళ్ళకి తొందరలోనే గుడ్ న్యూస్ వినే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. సో హెల్త్ పరంగా చూస్తే మాత్రం వాటర్ రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ కనిపిస్తున్నాయి. మీకు వాటర్ రిలేటెడ్గా కొంచెం కోల్డ్కి సంబంధించిన ఇబ్బందులే అనుకోండి, సో న్యూమోనియాకి సంబంధించిన ఇబ్బందులు అనుకోండి, సో వాటర్ రిలేటెడ్ మీరు ప్రయాణాలు చేస్తుంటే కూడా దానికి సంబంధించిన కొన్ని ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో మీరు ప్రయాణాలు చేసే వారైనా, సో కొంచెం వాటర్ రిలేటెడ్ కొంచెం issues, kidney related water problems ఉన్న వారైనా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. సో వృషభ రాశిలో కృతికా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ గైడెన్స్ కార్డ్ తీస్తాము. ఏంజిల్స్ వారికి ఏం అడ్వైస్ ఇవ్వాలనుకుంటుందో చూస్తాము. మీకు కొన్ని విషయాలు అర్థం కాకుంటే, కొన్ని విషయాలలో మీరు టెన్షన్ పడుతున్నట్టయితే కనిపిస్తుంది. సో మీరు ఖచ్చితంగా మీ కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, మీ మంచి కోరి ఎవరైనా కూడా, మీ ఆత్మీయులు ఎవరైనా కూడా ఖచ్చితంగా సలహా సంప్రదింపులు తీసుకోండి అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ వచ్చింది. మీలో మీరే బాధపడకుండా మీరే డీల్ చేయాలి, ఎవరికి చెప్తే ఎవరేం తప్పుగా అర్థం చేసుకుంటారో, ఎవరేమనుకుంటారో అనే ఒక భావన లేకుండా, సో కొన్ని విషయాలు మీకు అర్థం కానప్పుడు, కొన్ని విషయాలకి మీకు ఖచ్చితంగా సహాయం కావాలి అనుకున్నప్పుడు, అది ఆర్థికమైన సహాయమైనా కూడా, మాట సహాయమైనా ఖచ్చితంగా మీరు తీసుకుంటే మీకు ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారని ఏంజిల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డు వచ్చింది మీకు. సో వృషభ రాశిలో రోహిణి నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఒక అడ్వైస్ కార్డ్ తీస్తాము.
కొన్ని విషయాలు మిమ్మల్ని బాధిస్తున్నా, కొంతమంది మనుషులైనా పరిస్థితులైనా బాధిస్తున్నా, మీరు అవే ఇంకా పట్టుకొని ఇంకా దాన్ని ఇంకా మీ ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా పాస్ట్కి సంబంధించిన విషయాలు ఇంకా మీ ప్రజెంట్ని కూడా పాడు చేసుకోవద్దు. సో అయిపోయిన దాని గురించి ఆలోచించకుండా మీరు ముందుకు వెళ్ళాలి. ఒక గుణపాఠం నేర్చుకొని అందులోంచి మీరు బయటపడాలని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డు వచ్చింది. సో అలా అదే కొన్ని పాస్ట్కి చాలామంది పాస్ట్కి సంబంధించిన విషయాలు ఇంకా ఆలోచించుకుంటూ బాధపడుకుంటూ బాధపడినంత మాత్రాన అవేవి మారిపోవు. సో మన ప్రజెంట్ సిచ్యువేషన్, మన ఫ్యూచర్కి సంబంధించిన విషయాన్ని కూడా ఆలోచించుకొని మన ప్రజెంట్ని ప్రశాంతంగా మనం గడపాల్సినదే మన కర్తవ్యం ఇది. సో ఏంజల్స్ ద్వారా మీకు ఒక అడ్వైస్ అయితే వచ్చింది. సో మీరు ప్రయత్నం చేయండి అందులోంచి బయటపడడానికి. సో వృషభ రాశిలో మృగశిర నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక అడ్వైస్ కార్డ్ తీద్దాము. తొందరలోనే మీరు ఏదైనా బాధ్యతలు తీసుకున్నా కూడా, మీరు ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలి అనుకున్న ప్రొఫెషనల్ పరంగా కూడా పర్సనల్ లైఫ్లో కూడా మీకు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ వచ్చింది. సో ఆల్ the best మీకు. సో మీరు ఏ భయం పడకుండా నిర్భయంగా మీరు చేసే పని పాజిటివ్ ఆలోచనలతోటి అందరికీ మంచి జరగాలనే ఆలోచనతోటి ఖచ్చితంగా మీరు ముందుకు సాగండి, మీకు ఖచ్చితంగా సక్సెస్ లభిస్తుంది. సో వృషభ రాశి వారి టారో రీడింగ్ చూస్తారు. సో టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరికైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రము స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.